విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు గంగపట్నం రమణయ్య తెలిపారు. నెల్లూరు నగరంలోని సిపిఐ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గంగపట్నం రమణయ్య మాట్లాడుతూ ఇటీవల కేంద్ర మంత్రి రాష్ట్రానికి వచ్చిన నేపథ్యంలో విశాఖ ఉక్కు అమ్మబోమని చెప్పారన్నారు. అయితే రహస్యంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం సాగుతోందని తెలిపారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా వెంకటేశ్వరరావు సైతం అమ్మితే రాజీనామా చేసి పోరాడతామని చెప్పారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు షాన్వాజ్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, అందరికీ నమస్కారం. నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి. విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యనే ఉక్కు మంత్రి కేంద్రం నుంచి రావడం, ఇక్కడ చర్చలు జరపడం, అది ప్రకటన కూడా చేయండి. మేము స్టేజ్లో కలుపుతాము, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కలుపుతాం, అది కూడా కేంద్ర ప్రభుత్వ రంగంలోనే ఉంది, దాంట్లో కలుపుతాం, అది కూడా ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి అని చెప్పారు. అందరూ సంతోషించారు. అలాగే రాష్ట్ర తెలుగుదేశం ఇన్ఛార్జ్ శ్రీనివాసులు గారు కూడా ఏదైనా ప్రైవేట్ వాళ్ళకి దీన్ని అమ్మితే నేను రాజీనామా చేసి పార్టీకి మీతో కలిసి పోరాటం చేస్తానని ఆ కార్మికులు ఉద్దేశించి కూడా ఈ మధ్యకాలం 27వ తేదీ కూడా ఆయన మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా అమ్మే ప్రశ్నే లేదన్నారు. లోకేష్ గారు కూడా ఇది మన హక్కు అన్నారు. మరి ఎందుకునో 27వ తేదీ రాత్రి చెప్పకుండా చేయకుండా 5,000 మంది కార్మికులు తొలగించారు. దాదాపు 5,000తో ప్రారంభమైన ఈ ఉక్కు పరిశ్రమ 5,000 కోట్లతో ఈరోజు 2.5-3 లక్షల కోట్ల ఆస్తులు అనుకున్నాయి. మరి వాటిని ఏం చేస్తారు? వాడు చెప్పడం ఏంది, 21 నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీని ఉంచాలని లేదు, 21 నుంచి స్టార్ట్ అయింది. ఇది నష్టాల్లో ఉంది, నష్టాల్లో దానికి బొగ్గు సరఫరా చేస్తే నష్టాల్లో ఉండదు, బొగ్గు సరఫరా చేయరు. ఈరోజు ఫ్యాక్టరీ నడిస్తే రేపు ఎదురు చూడాలి బొగ్గు కోసం. లేదు 10 రోజులు బొగ్గు ఉంటే ఇంకో 10 రోజులు ఉండదు. అందుకని 50% నష్టాలతో జరుగుతుందని చెప్పి మంచి కుక్కను కూడా పిచ్చి కుక్కను చేసి కొట్టి ఈ ఫ్యాక్టరీని అమ్మేసే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్గా ఉండాలి. ఆ ఎవరినైతే కార్మికులు తీసేసారో వాళ్ళు వెంటనే పనిలో పెట్టుకోవాలి. కాంట్రాక్ట్ బేస్ కార్మికులను కూడా ఫ్యాక్టరీలో పర్మనెంట్ చేయాలని చెప్పి అక్కడ కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏదైనా ఏమైనా కూడా ఈ ఫ్యాక్టరీని అమ్మేసి లేదు ప్రైవేట్ కంపెనీకి అమ్మేయడానికి ప్రభుత్వ రంగంలో ఉంటే ప్రభుత్వ రంగంలో నష్టాలు ఎందుకు వస్తాయి?
ప్రైవేట్ రంగంలో లాభాలు వచ్చేస్తాయి అమ్మేస్తే. అందుకని ఈ ఫ్యాక్టరీ వల్లే పేదో లేదని ఇల్లు కట్టుకుంటుంటే ఆ ఉక్కు కొంచెం తగ్గింది. ఇది కానీ పోయిన తర్వాత అసలు కట్టుకునే టన్ను 35, 40 వేలు, 70 వేలు, లక్ష, 2 లక్షలు అవ్వద్ది. అందుకని ప్రభుత్వ రంగంలో ఉండే ఏకైక స్టీల్ ప్లాంట్ నిలుపుకోవడానికి రాబోయే 3 రోజులు 1, 2, 3 తేదీల్లో అన్ని ప్రజా సంఘాలు నిరసన తెలియజేయాలని చెప్పి మా ఐక్య కార్యాచరణ నెల్లూరు జిల్లా తరఫున మేము కోరుకున్నాం. 3వ తేదీ ముఖ్యంగా రైతులు, రైతు రంగము, రైతు అనుబంధ సంస్థలు అందరూ కూడా, రైతు రంగం అంతా కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం. 9959396868. ఆదిత్య.